అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ ట్వంటీ ఫైవ్ విందాం. శ్రావ్య అలా చాణక్య కోసం ఏడుస్తుండడంతో రాధగారు కోపంగా శ్రావ్య దగ్గరికి వెళ్ళి తన మోచేతిని పట్టుకుని లాగుతూ, బుజ్జి తల్లి, నీకు అసలు బుద్ధుందా? నీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించిన వాడి కోసం ఏడుస్తావా? ముందులే ఇక్కడి నుంచి. గత మూడు జన్మలుగా నేను టార్చర్ పెట్టిన వీడికి నీ చేతులతోనే ఆ దేవుడు తగిన శాస్తి జరిగేలా చేశాడు అన్నారు ఆమెను పైకి లేపుతూ రాధగారు. కానీ శ్రావ్య ఏడుస్తూ, మమ్మీ ప్లీజ్ నన్ను వదులు, నేను చాణక్యతో మాట్లాడాలి అని ఆమె చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఇంతలో హర్ష వచ్చి రాధగారిని ఆపి, అత్తయ్య తన్ని ఆపకండి, శ్రావ్య నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో మాట్లాడు అనడంతో శ్రావ్య చాణక్య ముందు మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తూ, చాణక్య ప్లీజ్ ఒక్కసారి కళ్ళు తెరువు, ప్లీజ్ నేను నీతో మాట్లాడాలి అంది ఏడుస్తూ. శ్రావ్య ఏడుపులో తన కోసం గత మూడు జన్మల నుంచి ఎప్పుడూ ఏడవని ఆమె అలా తన కోసం ఒక ఆప్యాయతతో ఏడవడం చాణక్య మనసుకు తెలియడంతో మెల్లిగా కళ్ళు తెరిచి శ్రావ్య వైపు చూశాడు చాణక్య. దానితో శ్రావ్య ఆనందంతో తన కన్నీళ్లు తుడుచుకుంటూ, చాణక్య నీకు నా మాటలు వినిపిస్తున్నాయా అని అడగడంతో చాణక్య ఆమె చెంపపై చెయ్యి వేస్తూ, మాటలే కాదు బంగారం, నీ కళ్ళల్లో నా కోసం పడుతున్న బాధ కూడా కనపడుతోంది అన్నాడు కష్టంగా ఒక్కో మాట కూడబలుక్కుంటూ. దాంతో శ్రావ్య మాట్లాడుతూ, ఈ జన్మలో నీ ప్రేమను నేనెప్పుడూ ఫీల్ అవ్వలేదని నాకు తెలుసు, కానీ గత రెండు జన్మలలో నువ్వన్నట్టుగా నిజంగానే నేను నీ ఇష్టాన్ని ఫీల్ అయ్యాను, నీ ప్రేమని కాదు. అది ఎందుకో నాకు తెలియదు, కానీ నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది మాత్రం ఆయన్నే. ఎందుకంటే మన మొదటి జన్మలో ఆయన లేకపోయినా కూడా నేను నీ ప్రేమను ఒప్పుకోకుండా ఒంటరిగానే ఉన్నానంటే అదా శివయ్య మా ఇద్దరిని ఎన్ని జన్మలైనా మా బంధం ఎప్పుడూ ఒకేలా ఉండాలని కావచ్చు. అందుకే ఆయన ఆ జన్మలో లేకపోయినా నేను ఒంటరిగానే బ్రతికాను. కానీ నువ్వు నన్ను అప్పుడు అంతలా ప్రేమించినా నేను ఎప్పుడూ దాన్ని ఇష్టంగా ఫీల్ అయ్యానే కానీ ఎప్పుడు నీ ప్రేమ నా మనసుకు తాకలేదు. ఎందుకంటే నీ ప్రేమ నాకెప్పుడూ ఒక ఇష్టంలా ఆప్యాయతలానే అనిపించింది నా మనసుకి. కానీ ఈ జన్మలో నిన్నెప్పుడూ గౌరవంగా ఇష్టంగా చూశానే కానీ నిన్నెప్పుడు వేరే ఉద్దేశంతో చూడలేదు. కానీ నువ్వు మాత్రం మూడు జన్మల నుంచి నన్ను ప్రేమ పేరుతో చాలా బాధ పెట్టావు. కానీ ఇప్పుడు నిన్న చేతితో చంపినా కూడా నీపై నాకు ఎటువంటి కోపం రావడం లేదు. కానీ చాలా బాధగా ఉంది, ఎందుకో తెలియట్లేదు. అలా అని నేను నా మనసులో ఆయన రూపాన్ని తప్ప ఎవరినీ ఊహించుకోలేదు. కానీ ఎందుకు నేను నీ కోసం ఇంతలా బాధపడుతున్నానేది నాకు తెలియట్లేదు. నాకే ఎందుకు ఇలా జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ప్లీజ్ చాణక్య, ఎన్ని జన్మలెత్తినా ఆయనే నా భర్త. నువ్వు ఆ శివయ్యను కోరిన మూడు వరాల్లో రెండు వరాలు నెరవేరిపోయాయి. ఇంకా నీ మూడో వరం ఏంటి? ప్లీజ్ మమ్మల్ని రెండు జన్మల నుంచి బాధ పెట్టింది చాలు, ప్లీజ్ చెప్పు చాణక్య అంటూ తన తల పట్టుకుని ఏడుస్తుంది శ్రావ్య. ఆమె మాటలు బట్టి ఆమె పక్కనే ఉన్న చాణక్య దగ్గరున్న రిషికి చాణక్యనే రావణని అర్థమైంది. అయినా కూడా తన దగ్గర నుంచి లేవకుండా అలానే చాణక్య దగ్గర మోకాళ్లపై కూర్చుని ఉన్నాడు.
ఆమె మాటలకు చాణక్య కన్నీళ్లు కారుస్తూ, నువ్వు నన్ను ఇష్టపడ్డావు, అది చాలు బంగారం నాకు. కానీ ఇందాక నువ్వన్నావే ఈ జన్మలో నేను నిన్ను ఎప్పుడు ప్రేమించానో తెలియదని, ఎప్పుడో చెప్పనా బంగారం అన్నాడు చాణక్య. అందుకు శ్రావ్య ఏడుస్తూనే అంటూ నిలువుగా తల ఊపడంతో, నువ్వు ఆషాఢంలో మీ ఇంటికి వెళ్ళినప్పుడు నీకు మెసేజ్ చేసిన నీ చాటింగ్ ఫ్రెండ్ని నేనే బంగారం అన్నాడు చాణక్య. అంతే, దెబ్బకు అది విన్న అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి. అక్కడున్న అందరికీ చాణక్యను చూసి ఏడుపొస్తున్నా అతను చేసిన పాపాలకు, శ్రావ్యను అతను పెట్టిన టార్చర్కు అలా అతని దగ్గరకు రాకుండా ఎక్కడున్నవారు అక్కడే నిలబడి అతని మాటలు వింటూ అతను చెప్పింది విని షాక్ అయ్యారు. చాణక్య దగ్గరున్న శ్రావ్య, గౌరీ గారు కూడా షాక్ అయ్యారు. కానీ రిషికా విషయం తెలియదు కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని అలాగే వింటున్నాడు. హర్ష అయితే మరీ ఎక్కువ షాక్ అయ్యాడు. ఎందుకంటే తమ యానివర్సరీ రోజు శ్రావ్యను నీ చాటింగ్ ఫ్రెండ్ గురించి చెప్పమంటే, మీకన్నా ముందు నా లైఫ్లోకి నా చాటింగ్ ఫ్రెండ్ వచ్చుంటే నేను ఖచ్చితంగా అతన్నే పెళ్లి చేసుకుని ఉండేదాని అని అనడం, అతని ప్రేమ చాలా గొప్పదని, అతని ప్రేమను మిస్ చేసుకున్న అమ్మాయి చాలా దురదృష్టవంతురాలు అనడం అన్నీ గుర్తొస్తుంటే హర్షకు కూడా అర్థమైంది చాణక్య ప్రేమ ఎంత గొప్పదో. కానీ శ్రావ్య మాత్రం ఆ రోజు హర్షతో మాట వరుసకి అలా అన్నా కూడా దానితో హర్షలో తనకి తెలియకుండానే చిన్నపాటి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ మొదలైంది. తన చాటింగ్ ఫ్రెండ్ చాణక్యనే అని తెలిసి తను కూడా హర్ష దగ్గర ఆ రోజన్న మాటలు గుర్తు చేసుకుని ఒక్కసారిగా ఏడుస్తూ, నువ్వు చెప్పింది నిజమే చాణక్య, కానీ ఈ జన్మలో కూడా నేను ఆయన కోసమే పుట్టాను. అందుకే నేను నీ కాంటాక్ట్ని కూడా గాడ్సన్ అని సేవ్ చేసుకున్నాను. జన్మ జన్మల నుంచి నా మనసు ఎప్పుడూ ఆయన ప్రేమతోనే నిండుంది. అందుకే ఆ శివయ్య మమ్మల్ని కలిపాడు. శ్రావ్య మాటలకి చాణక్య, నువ్వు చెప్పింది కూడా నిజమే అంటూ ఆమె చేతులు పట్టుకుంటూ, వచ్చే జన్మలో కేవలం నీ మీద స్వచ్ఛమైన ప్రేమతోనే పుడతా బంగారం. దయచేసి ఆ జన్మలోనైనా నన్ను కరుణిస్తావా ప్లీజ్ బంగారం. ఆ ఒక్క జన్మలోనైనా నాకు నీ మెళ్ళో తాళి కట్టి నీతో కలిసి నీ భర్తగా జీవించే అవకాశం ఇస్తానని, నా ఈ కోరికను నువ్వు నెరవేరుస్తావని నాకు మాటిస్తావా బంగారం అని అడిగాడు. అందుకు శ్రావ్య, ప్లీజ్ చాణక్య అలా మాట్లాడుకో, అది అసాధ్యం. ఎందుకంటే నేను ఆయన్ని ఎంత పిచ్చిగా ప్రేమిస్తున్నాననేది నీకు తెలియదు. నువ్వు ఆయన నన్ను ప్రేమించేదానికన్నా పిచ్చిగా నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను. అలాంటి ఆయన్ని కాదనుకుని నీకు భార్యగా పుడతానని నువ్వెలా అనుకుంటున్నావు అసలు? మొదటి జన్మలో ఆయన పుట్టకపోయినా నేను నీ ప్రేమను రిజెక్ట్ చేశానంటేనే నన్ను అర్థం చేసుకో. నేను నిన్ను ప్రేమించడం, నీకు భార్యను కావడం అనేది మాత్రం అస్సలు జరగని పని. మనం ఎన్ని జన్మలెత్తినా కూడా ఇదే జరుగుతుంది అంది శ్రావ్య. దానితో చాణక్య, ఫైనల్గా నువ్వేమంటావు శ్రావ్య అని అడిగాడు. అందుకు శ్రావ్య, నీకెంతలా చెప్పినా అర్థం కాదా చాణక్య? నేను నా దేహం ఎప్పుడూ ఎన్ని జన్మలైనా సరే ఆయన సొంతం అంతే. ఆయన నన్ను ప్రేమించకపోయినా నేను ఆయన్ని ప్రేమించి బ్రతిమాలో బెదిరించో ఆయన్నే పెళ్లి చేసుకుంటాను. దీన్ని బట్టి నువ్వే అర్థం చేసుకో ఆయనపై నీపై నాకున్న ప్రేమలో డిఫరెన్స్ అంటూ, నీపై నాకున్నది ప్రేమ కాదు చాణక్య, అది కేవలం ఇష్టం మాత్రమే. నీపై నాకంత ఆప్యాయత ఎందుకో ఆ శివయ్యకే తెలియాలి అంది శ్రావ్య.
దాంతో చాణక్య విరక్తిగా ఒక నవ్వు నవ్వుతూ, అర్థమైంది శ్రావ్య, నీ మాటలతో నాకు పూర్తిగా అర్థమైంది. నేను ఎన్ని జన్మలెత్తినా అలానే మనతో పాటు ఆ హర్ష పుట్టకపోయినా సరే నువ్వు మాత్రం చస్తే నన్ను పెళ్లి చేసుకోవని, నన్నే కాదు హర్షను తప్ప నువ్వు ఇంకెవరినీ పెళ్లి చేసుకోవని నాకు అర్థమైంది. నేను నీపై మోహంతో కాకుండా ప్యూర్గా love చేసినా కూడా పెళ్లి మాత్రం చేసుకోవని నాకు అర్థమైపోయింది. మీరు నిజంగానే ఆ శివుడు పార్వతి అంశాలు శ్రావ్య. అందుకే ఆ పార్వతీమాత ఆ శివుణ్ణి ప్రేమించినంత పిచ్చిగా నువ్వు హర్షను మాత్రమే ప్రేమిస్తావు, అది కూడా భార్యలా. అట్ the same time నాపై కూడా ప్రేమను చూపిస్తావు, కానీ అది నిన్ను ఆరాధించే భక్తుడిపై ప్రేమ చూపించే ఒక దేవతలా అంటూ చాణక్య మౌనంగా కన్నీరు కారుస్తుంటే శ్రావ్య చాణక్య చేతిని తీసుకుని తన చేతిలో పెట్టుకుంటూ, నాకు మాటివు చాణక్య, ఇక నా కోసం ఇంకో జన్మెత్తి నీ జీవితాన్ని వేస్ట్ చేసుకోకుండా నీ ఆత్మకు ముక్తిని ప్రసాదించుకుంటాను, నాకు మాటివ్వు అని శ్రావ్య అడగడంతో చాణక్య, నేను కలిసిపోయాను బంగారం, అండ్ ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు కూడా నాకు పూర్తి క్లారిటీని ఇచ్చేసాయి కాబట్టి నేను నీకు మాటిస్తున్నాను. నువ్వు చెప్పినట్టుగానే నేను మరో జన్మ ఎత్తకుండా నా ఆత్మకు విముక్తిని కలుగజేసుకుంటాను బంగారం అంటూ ఆమె వైపు ఆరాధనగా చూస్తూ, నేను ఎంతగానో ప్రేమించిన నీ వల్ల నీ చేతుల్లో నేను చనిపోబోతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది బంగారం. అలాగే నీ కళ్ళల్లో నాపై చూడాలనుకున్న అమితమైన ప్రేమను కూడా చూసేశాను కాబట్టి ఇక నేను హ్యాపీగా చచ్చిపోతాను అంటూ తరువాత హర్ష వైపు చూస్తూ, ఈ హర్షపై ఆ శివుడిపై నాకున్న కోపం మాత్రం ఎప్పటికీ తగ్గదు బంగారం. ఎందుకంటే నాతో పాటు చావాల్సిన వాడిని ఆ శివయ్య ఏదో చేసి కాపాడేసుకున్నాడు. ఎంతైనా తనంశ కదా, నేను కూడా ఆయన పరమభక్తుడినే కదా, మరి నన్నెందుకు కాపాడలేకపోయాడు ఆయన? ఎందుకు ఎప్పుడు చూసినా నాకే అన్యాయం చేస్తూ ఉంటాడు ఆ భోళాశంకరుడు? నేను అన్ని సంవత్సరాలు కష్టపడి తపస్సు చేసి ఆయన వరాలు కోరితే ఆయనేమో నేను కోరిన వరాలు కాకుండా వాటిని మార్చి వేరే వరాలను ఇచ్చాడు. అందుకే ఆయన చేతులు కూడా కట్టిపడేసేలా నేను ఆ శివుని నా మూడో వరం కోరానని శ్రావ్య వైపు చూస్తూ, దయచేసి నాకు క్షమించు బంగారం, నువ్వు హ్యాపీగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. కానీ ఆ హర్షగాడి మీద నాకున్న కోపం ద్వేషం మాత్రం ఎప్పటికీ పోవు. అందుకే నా మూడో వరం ఏంటో ఇప్పటికి కూడా నేను మీకు చెప్పను అన్నాడు చాణక్య. దానితో స్వామీజీ గారు ఆశ్చర్యపోతూ, అదేంటి నాయనా, నీ మూడో వరం శ్రావ్య చేతిలో హర్ష చావే కదా అని అడిగారు ఆశ్చర్యంగా. అందుకు చాణక్య చిన్నగా నవ్వుతూ, అలా అని మీరనుకుంటున్నారు, కానీ నిజానికి నా మూడో వరం అది కాదు. అండ్ ఇప్పుడు నేను చనిపోయినా నా మూడో వరం మాత్రం జరిగి తీరుతుంది. అండ్ నా మూడో వరం ఈ హర్షగాడి పాలిట తీరని శాపంగా మారబోతుంది కూడా అని శ్రావ్యతో, చూడు బంగారం, నువ్వు నాతో పుట్టిన ప్రతి జన్మలో నువ్వు నాకు దక్కలేదని నిన్ను కూడా మనశ్శాంతిగా బ్రతకనివ్వలేదు నేను. అలా అని ఇంటెన్షనల్గా అయితే కాదు. మొదటి జన్మలో నువ్వు నాకు దక్కలేదు, నువ్వు సూసైడ్ చేసుకుని చనిపోయావు. అలానే గత జన్మలో కూడా నువ్వు నాకు దక్కలేదు, అప్పుడు కూడా మీరిద్దరూ హ్యాపీగా జీవించకుండానే మరణించారు. అలానే ఇప్పుడు కూడా జరుగుతుంది. నేను నిన్ను దక్కించుకోలేకపోయాను కాబట్టి ఈ జన్మలో కూడా మీరు హ్యాపీగా ఉండలేరు.
కానీ నేను బాధ పెట్టాలని కాదు బంగారం. కానీ ఈ జన్మలో కూడా నేను ఓడిపోయాను కాబట్టి మీరు మీ జీవితంలో ఓడిపోబోతున్నారు అంతే. అది కూడా నా మూడో వరం కారణంగా అంటూ ఇకొచ్చే జన్మ నుండి నేను ఎలానో పుట్టాను కాబట్టి ఆ వచ్చే జన్మ నుండి మీరిద్దరూ హ్యాపీగా ఉండండి. కాకపోతే ఈ ఒక్క జన్మలో మాత్రం ఈ హర్ష మీద ఉన్న నా కోపం, అసూయ, పగ చల్లారడం కోసం నా మూడో వరానికి వాడు బలైపోవాలి. ఎందుకంటే నా మూడో వరం వాడికి శాపం కానీ నీకు కాదు. సో నా మూడో వరం నెరవేరిన తర్వాత నువ్వు కూడా ఎప్పట్లానే హ్యాపీగా ఉంటావు అన్నాడు చాణక్య. చాణక్య మాటలన్నీ విన్న శ్రావ్య, ఏం మాట్లాడుతున్నావు చాణక్య? ఆయన పాలిట శాపమైన నీ వరం నా పాలిట వరంగా మారుతుందని ఎలా అనుకుంటున్నావు నువ్వు? చాణక్య ప్లీజ్ అలా చెయ్యకు. ఈ జన్మలో అంటే మేము మహాకార్యం చేయాలి కాబట్టి పుట్టాం, కానీ వచ్చే జన్మలో అసలు పుడతామో లేదో కూడా తెలియదు. అలాంటి మాకు ఈ శాపం ఇవ్వడం నీకు న్యాయమేనా చెప్పు? ప్లీజ్ చాణక్య, ఈ జన్మలోనైనా ఆయనతో కలిసి హాయిగా జీవించే అవకాశం నాకు ఇవ్వు, ప్లీజ్ ప్లీజ్ చాణక్య అని శ్రావ్య అనడంతో, నన్ను క్షమించు బంగారం, సహజంగానే నేను అసురుణ్ణి కాబట్టి ఆ హర్షను క్షమించి వదిలేసేంత మంచితనం నాలో లేదు. వాడు ఏడవడం నేను చూడాలి. ఎందుకంటే మన ప్రేమ మనకి దక్కకపోతే కలిగే బాధ వాడికి తెలియాలి. అది నేను పైలోకం నుంచి చూడాలి. అప్పుడు అప్పుడే నా ఆత్మకు శాంతి కలగాలి అంటూ తన తల్లిని ఒళ్ళో పెట్టుకున్న వాళ్ళ అమ్మగారి వైపు చూస్తూ, నీ కొడుకు ఒక రాక్షసుడని తెలిసి బాధపడుతున్నావా అమ్మా? బ్రతికుండగా ఒక్కసారి కూడా నేను మనస్ఫూర్తిగా అమ్మ అని పిలిచింది లేదు. నీ ప్రేమను పట్టించుకుంది కూడా లేదు. నీకు తెలుసా అమ్మా, గత రెండు జన్మలలో నాకు అమ్మ లేదు. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. అలానే ఇకపై నాకు జన్మ కూడా లేదు. అందుకే ఈ చివరి క్షణాలలో అమ్మ ప్రేమను చవిచూడాలనుందమ్మా అనడంతో గౌరీగారు ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ చాణక్యను గట్టిగా హక్ చేసుకుని అతని ముఖం నిండా ముద్దులు పెట్టుకుని మౌనంగా కన్నీళ్లు కారుస్తూ అతని తల నిమురుతున్నారు. తమకి తలకొరువు పెట్టాల్సిన తమ కొడుకు యొక్క ఆఖరి క్షణాలు చూడాల్సి వస్తుందన్న బాధతో. చాణక్య కొంతసేపు ఆమె ఒళ్ళో ప్రశాంతంగా కళ్ళు మూసుకుని తెరిచి ఆ పక్కనే ఉన్న రిషిని చూసి, నేను ఇందాక కావాలనే హర్ష దగ్గర పంపానని, నేనే రావణ్ణని తెలిసినా కూడా నువ్వింకా నా పక్కనే ఉన్నావంటే అని అంటూ ఉంటే రిషి మాట్లాడుతూ, నువ్వు రాక్షసుడివే అయినా నాకు అన్నయ్యవేగా బ్రో అనడంతో ఆ మాటలకి చాణక్య చేతులు చాచడంతో రిషి వచ్చి అతన్ని పైకి లేపి హక్ చేసుకున్నాడు. దానితో చాణక్య కొంతసేపు అలానే ఉండిపోయి తర్వాత అతని నుంచి వేరుపడగా రిషి అతను పడిపోకుండా అతన్ని పట్టుకునున్నాడు. నాకు ఇంకో ముగ్గురు బ్రదర్స్ ఉన్నా కూడా వాళ్ళు ఎలానో నాపై ఉన్న కోపంతో నాపై ప్రేమ చూపించరు. పోనీలే, నువ్వైనా నీ ప్రేమను నాకు చూపించి బ్రదర్ లవ్ని నాకు అందించావంటూ చివరిగా శ్రావ్య వైపు చూస్తూ, నేను రావణ్ణని తెలిసి ఇకెవరూ నాపై ప్రేమ చూపించరని అనుకున్నాను.
కానీ మా అమ్మ, రిషి, ఆఖరికి నా ప్రాణమైన నువ్వు కూడా నీ ప్రేమను నాకు చూపించావు. ఇప్పుడు నా కోసం ఏడవడానికి మా నాన్నతో కలిపి ఒక నలుగురున్నారని తెలిసి నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ శ్రావ్యతో, ఒక్కసారి నీ ప్రేమంతా తెలిసేలా నన్ను మనస్ఫూర్తిగా హత్తుకో బంగారం, హాయిగా నీ కౌగిళ్ళలో నా ప్రాణం వదిలేస్తానని చాణక్య అనడంతో శ్రావ్య ఒకసారి హర్షవైపు చూసింది. అప్పుడే సరిగ్గా ఒక తెల్లని కాంతి ఆకాశంలోంచి అందరిపై పడి చాణక్య అంటూ ఒక మాట వినపడ్డంతో అక్కడ ఉన్నందరూ ఆశ్చర్యంగా ఆకాశం వైపు చూశారు. అక్కడ ఒక జ్యోతి ఆకారం వెలుగుతూ, చాణక్య, నువ్వీ జన్మలో మా అంశలో పుట్టిన శ్రావ్య చేతిలో చనిపోవడంతో కైలాసంలోకి నీకు ప్రవేశం కలిగింది. నువ్వు నా కింకరుల్లో ఒకటిగా ఉండగా నీకు తల్లితో సమానమైన పార్వతిని వక్రదృష్టితో చూశావు. అది చూసిన పరమభక్తుడైన ఒక ఋషి నువ్వు భూమిపై అసురుడిగా జన్మించమని శపించాడు. నీ తప్పు తెలుసుకున్న నువ్వు శాప పరిహారం కోరగా నువ్వు అసురుడిగా ఉండగా మా అంశలో జన్మించిన మా ఇద్దరిలో ఒకరు నిన్ను సంహరిస్తారు, అప్పుడు నీకు శాప విమోచన అవుతుందని చెప్పాను. కానీ మొదటి జన్మలో నేను రాకుండా కేవలం పార్వతీదేవి అంశతో నేను సంహరిద్దాం అనుకుంటే నువ్వు ఆమెపై చూపించిన ప్రేమకి ముగ్ధురాలై తనను నువ్వు పెళ్లి చేసుకోవాలని కోరడంతో ఈ సృష్టిలో అందరినీ తన బిడ్డలుగా చూసే ఆ జగన్మాత అంశ నన్ను చేరుకోవాలని ఆత్మార్పణం చేసుకుంది. ఆ తరువాత ఒకానొక సమయంలో ఫణీంద్ర కుటుంబంలోని రుద్రప్రతాపుడి కారణంగా వారి రాజ్యంలోని ప్రజలందరూ తమ మొదటి మగ సంతానాన్ని కోల్పోతారు. ఆ శాప విమోచనం కోసం మా అంశలో ఫణీంద్ర సౌదామిని పుట్టిస్తే నువ్వు ఆ మహాకార్యం రోజు నువ్వు హర్షని చంపడంతో ఆ పూజలో అపవిత్రం జరిగిందని ఆలయాన్ని నేను అదృశ్యం చేసేశాను. కానీ వారి వంశం వారికే సంధ్యాకాలంలో కనిపించేలా వారిని కరుణించాను. ఆ తరువాత నువ్వు మరొక జన్మ కావాలని నాకు తపస్సు చేయడంతో మళ్ళీ నిన్ను ఇదే వంశంలో జన్మించేలా చేసి నీకు వరాలిచ్చి వారి శాపం పోగొట్టడానికి మా అంశతో మళ్ళీ జన్మించి నిన్ను సంహరించి కైలాసంలోకి తీసుకెళ్లాలని హర్షాశ్రావ్యాన్ని పుట్టించాం. కానీ నీ పూర్వజన్మ స్మృతులతో తల్లిలా భావించాల్సిన నా పార్వతీ అంశైనటువంటి సౌదామిని శ్రావ్యల్ని చాలా బాధలకు గురిచేశావు నువ్వు. నీకు వరాలున్నాయని నా అంశతో జన్మించిన హర్షపై కోపంతో తనకి శ్రావ్యను దూరం చేసి నువ్వు చేపట్టాలనుకున్నావు తన్ని. కానీ అది ఎలా సాధ్యమవుతుందనుకున్నావు చాణక్య? వాళ్ళిద్దరూ మా అంశ, అంటే ఆది దంపతుల అంశ. వాళ్ళెన్ని జన్మలెత్తినా కూడా వాళ్ళెప్పుడూ మనస వాచ కర్మణ కలిసే ఉంటారంటూ తన పూర్వజన్మ గురించి ఆకాశవాణి చెప్పడంతో అందరూ ఆశ్చర్యంగా చాణక్య వైపే చూస్తున్నారు. ఆ స్వరం ఇంకా కొనసాగిస్తూ, అయినా నువ్వు ఇప్పుడు చనిపోతున్నావని తెలిసి శ్రావిని దగ్గరకు వచ్చి ఎందుకు కన్నీరు కారుస్తోందో తెలుసా? ఆమె నా పార్వతీ స్వరూపం, జగన్మాత. అందుకే నువ్విన్ని జన్మల నుంచి నువ్వు తనని ఎంతలా బాధ పెడుతున్నా కూడా తల్లి ప్రేమ చూపిస్తూనే ఉంది. కానీ నువ్వు మాత్రం అసుర లక్షణాలతో ఆమె నుంచి నన్ను వేరు చేయాలని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. నీ మూడవ వరంతో వాళ్ళని ఇంకా బాధ పెట్టాలని చూస్తున్నావు. కానీ అది జరగదని నీకు తెలియట్లేదా చాణక్య? నువ్వు అడిగిన మూడవ వరం శ్రావ్య చేతిలో హర్షమరణం. హర్ష జ్ఞాపకాలు శ్రావ్య పూర్తిగా మర్చిపోవాలని కోరావు.
నేను కూడా ఆ వరాన్ని ప్రసాదిస్తూ శ్రావ్యను ప్రేమించే మీ ఇద్దరిలో ఒకరి మరణం శ్రావ్య చేతిలో ఉంది. కానీ హర్ష జ్ఞాపకాలు శ్రావ్య మస్తిష్కంలోంచి చెరిగిపోతాయన్నాను. నువ్వు హర్షపై ఉన్న కోపంతో నేను చెప్పేది సరిగా అర్థం చేసుకోలేకపోయావు. హర్ష శ్రావ్య ఒకరి కోసం ఒకరు ప్రతి జన్మలోనూ జన్మిస్తున్నారంటే వారి జ్ఞాపకాలు వారి ఆత్మలో చెరిగిపోని ముద్ర వేసుకున్నాయి. నీకు తెలుసు కదా, శరీరం తాత్కాలికం, కానీ ఆత్మ శాశ్వతం. హర్ష మరణిస్తూ మళ్ళీ అమృతం తీసుకోవడం ద్వారా బ్రతికాడు కాబట్టి ఇది తనకు పునర్జన్మతో సమానం. కాబట్టి నీ మూడవ వరం జరిగింది, కానీ నువ్వనుకున్నట్లుగా కాదు అండంతో అక్కడున్న అందరూ సంతోషించారు, ఒక్క చాణక్య తప్ప. అప్పటి వరకు మాట్లాడకుండా ఆకాశవాణి చెప్తున్నదే వింటున్న చాణక్య వస్తున్న కన్నీళ్లను తుడుచుకుని ఆ జ్యోతి స్వరూపానికి నమస్కారం చేస్తూ, నన్ను మన్నించండి స్వామి, నేను అసురుడని, చాలా పాపాలు చేశాను. శ్రావ్య చూపించే తల్లి ప్రేమని నేను అపార్థం చేసుకున్నాను. అది ఆ జగన్మాత నాపై చూపించిన వాత్సల్యం. నన్ను క్షమించి నాకు మోక్షం ప్రసాదించండి అనడంతో చాణక్య శరీరంలోంచి ఒక జ్యోతి బయటకొచ్చి అఖండ జ్యోతి స్వరూపంలో కలిసిపోవడంతో చాణక్య చలనం లేకుండా పడిపోయాడు. అదంతా చూస్తున్న అందరూ ఒక్కసారిగా హరహర మహాదేవ శంభో శంకర అంటూ అరిచారు. ఆ తర్వాత మళ్ళీ హర్ష శ్రావ్యలతో మాట్లాడుతూ, హర్ష, శ్రావ్య, మీరిద్దరూ మా అంశతో జన్మించి ఈ మహాకార్యం నిర్విఘ్నంగా ఎటువంటి స్వార్థం లేకుండా అన్ని అడ్డంకుల్ని తొలగించుకుని పూర్తి చేశారు. కాబట్టి మీకున్న శక్తులన్నీ మీకు బిడ్డ పుట్టగానే మా దగ్గరికి చేరిపోతాయి. మీరు ఈ జన్మాంతం సంతోషంగా జీవించి మోక్షం పొందుతారని చెప్పి ఆ జ్యోతి స్వరూపం అదృశ్యమైపోయింది. చాణక్యను అలా చలనం లేకుండా చూసిన గౌరీగారు శ్రావ్య ఒక్కసారిగా పెద్దగా ఏడవడం మొదలుపెట్టారు. సుశీల గారు వాళ్ళు గౌరీగారిని ఊరుకోబెడుతుంటే హర్ష శ్రావ్య దగ్గరకు వెళ్ళి ఆమెను గుండెలో హత్తుకుని ఆమెను ఊరుకోబెడుతున్నాడు. రిషి కూడా మౌనంగా కన్నీరు కారుస్తుంటే వినోద్ కోపంగా రిషి చేయి పట్టుకుని పైకి లాగి, రే రిషి, అర్హత లేని వాళ్ళ కోసం ఏడ్చి నీ కన్నీళ్ళను వేస్ట్ చేసుకోకు. వాడెవడో ఎలాంటి వాడో శ్రావ్యని ఎంత టార్చర్ పెట్టాడో తెలిసి కూడా ఇలాంటి వాళ్ళ కోసం ఏడుస్తున్నావా నువ్వు అని అడిగాడు కోపంగా వినోద్. అందుకు రిషి వినోద్ని హక్ చేసుకుని, నన్నేం చేయమంటావు బ్రో, చాణక్య బ్రో మంచివాడు కాదని తెలిసినా కూడా తనని నేను ఇదే ఫస్ట్ టైం కలవడం వలనో లేక తను నాకు అన్నయ్య కాబట్టో ఏంటో అస్సలు నాకు ఏడుపు ఆగడం లేదు అన్నాడు రిషి. అందుకు వినోద్ అతను ఓదారుస్తూ, రే ఇడియట్, నీ ఓన్ బ్రదర్ని నేను రా, వాడు జస్ట్ నీ కజిన్ బ్రదర్ అంతే అంటూ, నువ్వు రాకముందు ఆ చాణక్య ఎంత గందరగోళం చేశాడో తెలుసా అంటూ వివరంగా చెప్పాడు రిషికి. సో ఈ రిషి ఎవరో మీకు అర్థమైంది కదా, మన వినోద్ వాళ్ళ తమ్ముడు. అలాగే శ్రావ్య కూడా మీ అన్నదమ్ములు పంచపాండవులు అనేది కదా, అది రిషిని కూడా కలుపుకునే. వినోద్ మాటలతో రిషి కాస్త నెమ్మదించగా గౌరీ శ్రావ్యలను కూడా అతి కష్టం మీద ఓదారుస్తున్నారు అందరూ. తన్నంతగా టార్చర్ పెట్టిన అతని కోసం శ్రావ్య అంతలా ఏడుస్తుండడం చూసి, ఆమె మంచి మనసు చూసి, అలానే చాణక్య మరుజన్మ ఎత్తకుండా శ్రావ్య కావాలనే చాణక్యత అలా ప్రేమ అంటూ మాట్లాడిందనుకుంటూ ఆమెనెవ్వరూ తప్పుపట్టరు.
రిషి ఫోన్ చేయడంతో ఇంతకు ముందే అక్కడికి వచ్చిన అంబులెన్స్తో పాటు హర్ష కోసం పోరాడి గాయాల పాలైన గ్రామ ప్రజల కోసం మరికొన్ని అంబులెన్స్ని రప్పించాడు వినోద్. దానితో గాయపడిన అందరిని అంబులెన్స్లో తీసుకెళ్లిపోగా మిగిలిన జనం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చాణక్య చనిపోయాక అప్పుడే హెలికాప్టర్లో అక్కడ చేరుకున్న శంకర్ మహాదేవ్ గారు జరిగిందంతా తెలుసుకుని, శ్రావణే తన కొడుకుని చంపిందని తెలుసుకుని ఆమెపై అతనికి చెప్పలేనంత కోపం వస్తున్నా కూడా చాణక్య చేసిన పాపాలకి ఫలితం ఆ దేవుడే ఇచ్చాడనుకుని చాణక్యకు సంబంధించిన దహన సంస్కారాలన్నింటినీ ఆ ఊర్లోనే చేయించారు. ఇదంతా తెలియని చరిత పిల్లలతో తన గదిలో నిద్రపోతూ ఉంటే ఆమెకు చాణక్య మరణవార్త తెలియజేశారు గుడి నుంచి వచ్చేసిన ఇంటి పనివాళ్లు. దానితో అతని మరణవార్త విని గంతులు వేయాల్సిన చరిత తనకి తెలియకుండానే ఏడవడం మొదలుపెట్టింది. అతను తనని ఎంతో టార్చర్ పెట్టాడు. తను ఎప్పుడూ ప్రేమగా కానీ కనీసం భార్యగా కానీ చూడలేదు అతను. కానీ ఎందుకు అతను చనిపోయాడని తెలిసి ఆమె మనసు దుఃఖంతో నిండిపోయి అలా తనకి తెలియకుండానే భర్త కోసం ఏడ్చే భార్యలా ఏడ్చేసింది చరిత. అలాగే వీళ్ళు భార్యాభర్తలు ఎప్పుడయ్యారని మీరు అనుకోవచ్చు. పదహారు రోజుల పండగలో హర్ష చాణక్య చేత చరిత మెడలో తాళిని వేయిస్తాడు. అలా చాణక్య ఆ పదహారు రోజుల పండగలో చరిత మెడలో తాళిని వేయడం ద్వారా అలా వాళ్ళు పెళ్లి బంధంతో ఒక్కటవ్వడమే కాదు, శారీరకంగా కూడా ఒక్కటైపోయారు. అప్పుడే ఆ విషయం చరితకి చెప్పి ఆమెను దహన సంస్కారాలకు తీసుకెళ్లడానికి ఎంతో భారంగా ఇంటికి వచ్చిన చరిత పేరెంట్స్ తన కూతురు ఏడుపు చూసి తన కూతురు జీవితం అర్ధాంతరంగా ఆగిపోయింది అనుకుంటూ వాళ్ళు ఇంకా శోకసంద్రంలోకి వెళ్ళిపోయి ఆమెను తీసుకుని చాణక్య దగ్గరికి తీసుకెళ్లి చివరిగా తను చూపించగా శంకర్ గారు చాణక్యకు తలకొరివి పెట్టారు. పెళ్ళై సంవత్సరం కూడా కాకుండా అంత చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకున్న తమ కూతుర్ని చూసుకుంటూ సురేంద్రవాణి గారు ఎంతగానో రోదించారు. అలా భారమైన మనసులతో అందరూ ఆ ఊర్లో ఉన్న తమ రాజ్మహల్కి చేరుకున్నారు. రెండు రోజులు ఇంట్లో భయంకరమైన నిశ్శబ్దం రాజ్యమేలింది. ఎవరూ ఎవరితో మాట్లాడుకోకుండా తిన్నవాళ్లు తిని మిగిలిన వాళ్ళు ఆకలి కడుపులతోనే కలత నిద్రలో ఆ రెండు రోజులు బ్రతికేశారు. మూడో రోజుకు అందరూ కాస్త తేరుకుని హాల్లో కూర్చుని జరిగిన విషయాల గురించి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఇంకా తమ ఊర్లోనే ఉన్నారు, సిరిపురంలో కాదు కాదు సోమనాథేశ్వరపురంలో. ఆ గుడి ప్రత్యక్షం అవ్వడంతోనే ఆ ఊరి పాత పేరైన సోమనాథేశ్వరపురమే మళ్లీ తిరిగా ఊరికి పెట్టేశారన్నమాట. చరిత కూడా అక్కడే ఉంది. అండ్ ఆమెను చూస్తున్న అందరికీ అర్థమైంది చాణక్య చావు ఆమెలో నిజమైన మార్పును తెచ్చిందని. దానితో అందరూ ఆమెతో ప్రేమగా మాట్లాడారు. ఈవెన్ వినోద్, శ్వేత అండ్ హర్షతో సహా. అందరూ అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మధ్యలో శ్రావ్య దగ్గరకు టాపిక్ తెచ్చి ఆపేశారు. ఎందుకంటే అందరికీ అప్పుడే గుర్తొచ్చింది, మహాకార్యం అయిపోయి మూడు రోజులు అయిపోయినా కూడా శ్రావ్య బిడ్డ ఆమెలోకి ఇంకా చేరలేదే అని.
చాణక్య చనిపోయాడు. తన తప్పు తను తెలుసుకున్నాడు. అలాగే చాణక్య మూడో వరం ఏంటో కూడా మీరు తెలుసుకున్నారు. అలాగే చరిత కూడా తన భర్త మరణంతో తన తప్పు తను తెలుసుకుని తను మనిషిలా మారింది. ఇంకిక్కడ తెలియాల్సిన విషయం, మహాకార్యం అయిపోయి మూడు రోజులైనా కూడా శ్రావ్య బిడ్డ ఆమెలోకి ఇంకా ఎందుకు చేరలేదని. మరి ఆ తర్వాత ఏం జరగబోతోంది? శ్రావ్య బిడ్డ శ్రావ్యలోకి చేరిన తర్వాత మళ్ళీ రాక్షసులు వచ్చి ఆమెను బలివ్వడానికి ప్రయత్నిస్తారా లేదా? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.